హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. చాలా ధైర్యం గల ఒక అమ్మాయి కథనమాట. ఆమె పేరేంటో తెలుసా? వీరలక్ష్మి. అయితే అస్సలు కథ మొదలుపెట్టే ముందు నాదొక చిన్న ప్రశ్న. ఇప్పుడు ఎవరైనా మనకు అస్సలు తెలియని వాళ్ళు మనింటికి వస్తే మనమేం చేయాలి? దీని గురించి కాస్త ఆలోచించండి, సరేనా? సరే, ఇంక కథ మొదలుపెట్టేద్దామా? అంతా ప్రశాంతంగా ఉంది. కాని అప్పుడే ఒక తెలియని వ్యక్తి వచ్చాడు. అతని రాకతోనే అసలు కథ మొదలైంది. మనం ఇప్పుడు తెలుసుకోబోయేది మన వీరలక్ష్మి కథే. తను చాలా తెలివైనది. ఇంకా చెప్పాలంటే బోలెడంత ధైర్యమున్న అమ్మాయన్నమాట.
ఒకానొక రోజు వీరలక్ష్మి వాళ్ల పుట్టింటికి ఒకతను వచ్చాడు. నేనే ఆమె భర్త వెంకయ్యని, తనని తీసుకెళ్లడానికి వచ్చాను అని చెప్పాడు.
ఇక్కడే ఉందసలు ట్విస్ట్. ఇంట్లో ఉన్నవాళ్లందరూ, అవును అందరూ అతని చూసి అయ్యో వెంకయ్యగారే వచ్చారు అనుకుని నమ్మేశారు. కాని మన వీరలక్ష్మికి మాత్రం ఏదో తేడా కొట్టింది. ఈ వ్యక్తి ఎవరో ఏదో సరిగ్గా లేదు అని తన మనసులో అనుమానం మొదలైంది. చూడండి, అనుమానం వచ్చినా కూడా ఆమె అస్సలు భయపడలేదు. పైగా ఆ విషయం బయటకు కనపడనీయకుండా చాలా ధైర్యంగా అతనితో వెళ్లడానికి రెడీ అయిపోయింది. అలా వాళ్ళిద్దరి ప్రయాణం మొదలయ్యింది. కాని ఆ దారి వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళిందో తెలుసా? ఒక భయంకరమైన చోటుకి. అసలు తర్వాత ఏం జరిగిందో చూద్దాం రండి.
ఆ వచ్చిన వ్యక్తి వీరలక్ష్మిని తీసుకుని ఊరు దాటి వెళ్ళాడు. అలా ఒక పొడవాటి దారిలో నడిపించుకుంటూ పోతున్నాడు.
ఆ దారి కాస్త మెల్లమెల్లగా ఒక దట్టమైన అడవిలోపలికి వెళుతోంది. అయ్యో బాబోయ్, ఎంత చీకటంటే అంత చీకటి, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, చాలా భయంకరంగా ఉంది కదూ.
అలా చాలా దూరం నడిచాక చివరికి అడవి నడిబొడ్డున ఉన్న ఒక చిన్న గుడిసె దగ్గరికి వచ్చారు. అప్పుడు అర్థమైంది వీరలక్ష్మికి, అయ్యో ఇది దొంగలాడ్డాని.
ఇప్పుడు చూడండి, మన వీరలక్ష్మి నిజమైన ప్రమాదంలో పడింది. ఆ దొంగలు తనని ఎందుకు తీసుకొచ్చారు, వాళ్ల సీక్రెట్ ప్లాన్ ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం.
ఆ గుడిసెలోకి వెళ్ళగానే అక్కడ ఇంకొకరున్నారు. ఎవరో కాదు, ఆ దొంగవాళ్ల అమ్మ. అంటే ఆమె కూడా ఈ ప్లాన్లో ఉందన్నమాట. అసలు విషయమేంటంటే వాళ్ళిద్దరూ కలిసి ఒక ప్లానేశారు. వీరలక్ష్మి ఒంటిమీదున్న బంగారం నగలన్నీ దోచుకోవాలి. అందుకే పాపం తనని మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చారు.
కానీ వాళ్లకు తెలీదు కదా మన వీరలక్ష్మి మామూలమ్మాయి కాదని. తను చాలా ధైర్యవంతురాలు. మరి ఆ ప్రమాదం నుంచి అంత తెలివిగా ఎలా తప్పించుకుందో చూసేద్దామా? ఇదిగోండి తన సూపర్ ప్లాన్. ఫస్ట్ ఏం చేసిందంటే తను గాఢంగా నిద్రపోతున్నట్లు నటించింది. ఆ తర్వాత ఆ దొంగలు నిద్రపోయేదాకా కళ్ళు మూసుకొని ఓపికగా ఎదురుచూసింది. ఇక ఫైనల్గా వాళ్లు నిద్రపోగానే శబ్దం చేయకుండా చాలా తెలివిగా ఆ గుడిసెలోంచి బయటపడింది. అద్భుతం కదూ!
అలా బయటపడటమే ఆలస్యం, ఆ చీకటి అడవిలో అస్సలు భయపడకుండా గబగబా తన ఇంటివైపు పరుగుపెట్టింది.
అంతే, తన ధైర్యం, తన తెలివితో తన ప్రాణాలను తనే కాపాడుకుని క్షేమంగా తిరిగి వాళ్ల ఇంటికి చేరుకుంది.
చూసారగా ఎంత మంచి కథో. సరే, కథ అయితే అయిపోయింది. మరి కథ వల్ల మనమేం నేర్చుకున్నాం? ఇందులో ఉన్న నీతి ఏంటి?
మన హీరో వీరలక్ష్మి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు చెప్పండి? తనలో మీకు బాగా నచ్చిన విషయం ఏంటి?
ఈ కథ మనకు ముఖ్యంగా మూడు విషయాలు నేర్పుతోంది. ఒకటి, ధైర్యం. ఆ దొంగల గుడిసెలో ఒంటరిగా ఉన్నా భయపడలేదు చూశారా, అదనమాట. రెండు, తెలివి. తప్పించుకోవడానికి ఎంత మంచి ప్లాన్ వేసిందో. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, మన చుట్టూ ఏం జరుగుతోందో గమనిస్తూ ఉండటం. ఆ కొత్త వ్యక్తిని చూసినప్పుడే అనుమానించింది కదా, అలా మనం కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, మనమందరం వీరలక్ష్మిలాగే ధైర్యంగా తెలివిగా ఉండాలి. సరేనా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.